మా ఇంట్లో తులసి పూజ అయితే ఎప్పుడు ఇట్లా అవుతుంది. ఉసిరికాయ చెట్టు, తులసి చెట్టు రెండు కలిపి ఒక దగ్గరనే పెడతాం. ఇవేమో చెరుకు గడలు, అవి ఏమంటారు, అరటిపండు ఆకులు మాత్రం దొరకలేదు, అరటాకులు. మా అత్తమ్మ ముట్టిస్తుంది. ఇది ఒకటి ఇప్పుడు కొట్టేద్దాం, ఒకటి సాయంత్రం కొడదాం దీపం.
ఇప్పుడు
ఆడ తులసి కాడ ఒకటి కొడితే అయిపోతుంది.
ఇదేంది?
ఆడ కూడా ఒకటి కొట్టద్దా? కనీసం కొబ్బరికాయ అయినా కూడా.
మరి కొబ్బరికాయ కొడితే పోతుంది.
అదే ఇంట్లో పెట్టు, ప్లేట్లో పెట్టు.
ఇంకా అప్పుడు ఒకసారి, ఇప్పుడు ఒకసారి, ఎందుకు? ఒకసారి కొట్టేసి అయిపోతుంది.
ఈ కొన్ని ఇప్పుడు పువ్వులు అవి వేసి కూర్చొని మంచిగా.
జరా నేను ఏడ వస్తున్న ఫోన్ దేవుని దగ్గర ఉంటా. ముడిపేసిన వేసి పెట్టాలి ఎప్పుడైనా. తలవాలు ఎప్పుడు ఎవరు పెట్టి ఎట్లా ఇస్తారు? తలవాలు ఎట్లా ఇస్తారు ఇప్పుడు ఎవరు?
తలవాల ఏడున్నాయి?
ఎట్లా కావాలి, ఎట్లా ఇస్తావు అన్న?
ఏందిరా? ఇట్లా ఎందుకు పోతావు? అట్లా పో.
గౌరమ్మని చేయలేదు.
ఆడ నీళ్ళున్నాయి చూడు, పసుపు ఉంది కదా, అది వేసుకొని.
ఇది మంచిదే కదా?
రెండు రెండు ఎందుకు గౌరమ్మలని చేయలే. వద్దు, కళ్ళగెట్టుకుంది అది. గిడ నీ దాంట్లో లేదా పంచపాలాలు ఉంది కదా.
ఆమె కూడా గౌరమ్మ.
అబ్బో, ఇది మా పిల్లలు పటాకులు కాల్చుకుంటే తెచ్చింది ఆయనతో దేనికో అనుకున్నా.
గౌరమ్మని చేయలేదు, అన్ని ఆకులు పెట్టి పెట్టింది. ఇట్లా పెట్టకన్నా బియ్యంలో పోసి పెట్టన్నా, గౌరమ్మని చేసి ఇచ్చినమ్మన్న. గౌరమ్మని చేయి మర్చిపోయినా. గౌరమ్మని చేసి అత్యంత లేదు, అత్యంత లేదు. అన్ని ఎదురువారంగా బియ్యం అత్తమ్మ మంచిగా అత్తమ్మ అని చెప్తారు అని అన్నది. చేసుకోవాలమ్మా, ముత్తైదులు మంచిది. ఎంత బాగున్నా కానీ ముత్తైదు బాగా పోతే దూరం పోతుంది, మనమే పోవాలి.
ఈసారి ఉసిరికాయ చెట్టు కూడా దొరికింది.
ఇక్కడ ఎప్పుడు సిరికొమ్మ తెచ్చి పెడుతుంటే.
నువ్వు అటు నేను ఇటు, కడప అవతల నువ్వు, కడప అవతల నేను.
నాకు నువ్వు కరెక్ట్ వస్తావని ఇక్కడ అంటే నిండుగా వస్తావు. నువ్వు చేసే పూజ చేసినట్టు చేయి, నేను పసుపు కొమ్మ అది తీసుకుంటా, పసుపు బొట్టు తీసుకుంటా. పువ్వొత్తులు ఏ జ్యోతికి లేవంటే ఇచ్చినాను.
ఎప్పుడు 11 కాలువ.
ఐదు పెట్టుకున్నా, ఇంకా ఇచ్చేసిన.
11 ఇల్లు పెట్టి కొంచెం లేకుండా తెచ్చుకోవాలి కానీ 11.
ఈసారి వత్తులు ఏమని ముట్టిస్తావు? అంత అగరబత్తి కాల్చేసింది.
మరి ఎట్లో ఇవి.
సాయిబాబా గుళ్ళో కాల్చినట్టుగా.
సాయిబాబా ఇప్పుడు 33 పిండి, గోధుమ పిండి దీపాలు చేయాలి, కొవ్వొత్తులు చేయాలి.
దీపాలు.
చేసి ఇంట్లో ఒక తప్పు ఇష్టది కానీ తాంబూలం కానీ ఏది కానీ.
అది మొన్న షాప్కి తీసుకుపోయినాం ఆరతిది. అది తీసుకుపోయిండు, ఆయనే తీసుకుపోయిండు, లేదంటాడు. ఆడలేదు ఈడలేదు ఆరతి ఇచ్చేది. అగ్గిపుల్లతో ముట్టించేసి.
దుబాయ్ పోయిన మా మరిదికి ఈసారి పెళ్ళి కానీ అని మొక్కు మంచిగా. తులసి లగ్గాలలో మళ్ళీ లగ్గం పెట్టుకునేటట్టు.
ఇప్పుడు ఇస్తా ఇస్తా అని వస్తుర్రు. ఇప్పుడు రాని వాడు మంచిగా పోయి రాని, మళ్ళా నేను వాని పెళ్ళాం వాడు మళ్ళా తులసి లగ్గం చెయ్యాలి. ఈ సంక్రాంతికి.
వస్తా, ఇక్కడ పూజ చేపిస్తున్నా. కూర ఆడకుండా వచ్చింది. ఇంక అన్నీ చదిరినా కదా, ఎప్పుడు ఆడ ఊది చేసుకునేదే ఉట్టిగా ఉంటుంది అని చెప్పేసి ముట్టి చేస్తాను. కూర్చో పోదాం. నేను ఇస్తా పసుపు బొట్టు ఏమైనా తీసుకొని మీ ఇంటికి పోదాం.
దా పెద్ద కోడలా.
నేను దా అంటే వత్తలను రా అంటున్నా.
వత్త కాదు, కోడలు రమ్మన్నా, రా కోడలా. ఈసారి ఆడ ఎంత గమ్మత్తుగా చేస్తుంటే, ఈసారి ఈడ పెద్ద పెద్ద కొడుకు దగ్గర చేస్తున్నా. ఎటు పోతివి అత్తులారా? ఎందుకు ఎందుకు ఎందుకు?
ఒక్క వత్తి ఇట్లా పేరినట్టు చేసి దీపం ముట్టించినట్టు ముట్టి కదా.
అది పిండు, ఒక వత్తిని పిండి.
నూనె నిండుగా పట్టుకుంది.
ఇప్పుడు ముట్టు.
నేను లేనా నేను?
జ్యోతిని పాపం కింద పడేస్తుంటే అలా గేటు కాడ.
చాలా అలా అంటుకుంటుంది.
ఈసారి పెద్ద కొడుకు దగ్గర పూజ చేస్తున్న, పెద్ద దగ్గర నడుపు కొడుకు కట్టుకొని నడుపు దగ్గర ఇస్తున్నా. చిన్న కొడుకు పెళ్ళి కానీ ముగ్గురు అన్నదమ్ముల దగ్గర ఇట్లనే ఎప్పటికీ అత్యంతలు చేసుకో, ఎప్పటికీ పెళ్లి చేసుకో నువ్వు, అలా కష్టాలు దూరం చెయ్యి కొడుకువి
అగరబత్తీలు తెచ్చిండా?
తెచ్చిండు.
మంచిగా ఉండాలి.
సుగంధి అగరబత్తి తెచ్చిండు.
అదే
నీకు ఇది నీకు.
నాకద్దు, నీకే తెమ్మంటే వాడుకు మర్చి వచ్చింది.
మెల్లగా. ఎప్పుడు ముందర పెడుతున్నావు ఎలా? ఈసారి మ్యాక్సీ గాడు వచ్చిండని మొత్తం అంతా గుంజి గుంజి చేస్తాడని ఈడ పెట్టిన. వాడేమో చేస్తుండే, ఏమైంది ఎవరినో చూసి. ఏయ్, ఏమైంది?
పసుపు బొట్టు ఎదురు.
నువ్వు మొక్కు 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 ఇక మొక్కు.
మొక్కిన. ఇయ్యన్న ఎవరికి ఇస్తుంది? నాకు ముగ్గురు ఉండి కూడా నేను ఇచ్చిన కదా బాగా కాగితాలు ఇయ్యలేదా? ఆడ మింగిండా? ఏం చేస్తున్నాడా? ఇప్పుడు కాగితాలు తీసుకొని ఎందుకు దొరకంటున్నావు మీరు? చూపిస్తే లోన్ ఆడ పైసలు కట్టి లోన్ తీసుకోవాలి. ఏముంది? వాళ్ళే ఇప్పించుకుంటారు, వాళ్ళే చేసుకుంటారు లేదా? ఒక ముగ్గురుండి మేము అసలు పెట్టుకొని రా ఎవడన్నా కాగితాలని అంటాము.
ఇది జ్యోతి వాళ్ళది.
వస్తుంది, ఆగు. ఈడనే ఉండ్రు, వస్తారు, ఆగు.
పసుపు బొట్టు ఏమా ఎంతసేపు చేస్తావు? మళ్ళీ ఆమె దగ్గరకు పోవాలి.
గనెల కట్టె పెట్టుకున్నా నా పర కింద పడది, మీద పడది.
ఏమది?
అస్సలు పడది. నీ అసలు వాళ్ళని ఇగో చెల్లెంటికి అందుకే చెల్లి వచ్చింది.
కుంకుమ అయ్యో.
సరే.
వాళ్ళకు ఫోన్ చేసిన అస్సలే లేరు.
ఇట్రా చెల్లి.
వేషం ఎత్తది బాగా వేషం.
ఏమే? ఎటాడ?
నువ్వచ్చి అలాగే అన్న, వాళ్ళు నీకు అన్న, మీరు ఎదురు బదురు ఉన్నది ఇది.
ఇట్లా వాడు చెల్లి వాడు.
అది
ఇగో.
వేసుకున్నా. నువ్వు తీసుకో అమ్మా.
నాకు ఇచ్చినావు, నాకు మా చెల్లి ఇచ్చింది, నువ్వు ఇచ్చినావు, నా బిడ్డకి, నీ బిడ్డకి ఇస్తాను.
నాకు రెండు సార్లు ఇస్తుంది.
జరగా.
సరే.
మీ అమ్మ ఎప్పుడు అన్ననే పోసుకుంటూనే ఉంటుంది, ఎప్పుడు పోసుకుంటూ.
రెండు సార్లు. అలా అలా లేదు, మనసులో పట్టేది నాకు. కుసరు కుసరు పాస్ పెట్టానా?
ఏ ఇంటికాడ పెట్టుకున్నా పసుపు కాళ్ళ కద్దు కానీ నేను పసుపు కుంకుమ వేయాలి.